మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఎక్కడ ఉంటారా?
ఉమ్.
ఇక్కడే ఉంటారు, తాడేపల్లి
హైదరాబాద్ మన అమరావతిలోనే ఉంటారు, విశాఖపట్నం వెళ్ళరు.
ఇక్కడే ఉంటారు. ఎంత విశా విశాఖపట్నం వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఈ మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, మీరు.
సాక్షి బంట్రోతు జగన్మోహన్ రెడ్డి విశ్వాసమైన కుక్క. రాజధాని అమరావతి అంటే గుంటూరు వరకు కాదా? ఎవడికి చెప్తాడు వీడు? ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అంట అటు విజయవాడ అమరావతి రాజధానికి మధ్యలో ఉండే గుంటూరులో కూకొని రాజకీయం ఎలగబెడతాడట. ఓఆర్ఆర్ ఎర్రబడితే మచిలీపట్నం రాజధానిలో కలిసిపోతుంది. కొత్తగా నువ్వేంద్రా బొచ్చు చెప్పేది బోడిగా అంటూ తెలుగు ప్రజలు హీనంగా తిడతా ఉన్నా కూడా ఏదో ఒక బావిలో దూకి సాగకుండా మళ్ళీ తిరుగుతూ ఉంటారు వీళ్ళు. ఇంతకీ మూడు రాజధానులు అటకెక్కించామని ఏడవలేక ఏడుస్తూ ఉన్నారు అంతే. మేము ఇంకా మూడు రాజధానులకు స్వస్తి చెప్తాం, అమరావతి మా రాజధాని, ఏదో జరిగింది జరిగిపోయింది, ఇక మీద జగన్మోహన్ రెడ్డి ఒక సింగిల్ రాజధానితో ఉంటాడని క్లియర్గా చెప్పరు, నర్మగర్భంగా మాట్లాడతారు ఏదోనాయాలు. రేపు ఏదైనా పొరపాటున గెలిచాడనుకోండి ఇంకా ఈ మాట తప్పేస్తారు, మడం తిప్పేస్తారు, మాట తప్పేస్తారు. సజ్జల గాడు ఏం చెప్పాడంటే గుంటూరు విజయవాడ మధ్య రాజధాని అంట. సజ్జల వైసీపీలో మళ్ళీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి జగన్ తాడేపల్లిలోనే ఉంటాడంట, విశాఖపట్నంకు వెళ్ళనే వెళ్ళరంట. ఇది వైటు న్యూస్కు కాన్క్లేవ్లో ఆ పార్టీ ముఖ్య నేత ముఖ్య నేత పాడ ఓడు అన్ని అవినీతి నేత సజ్జల రామకృష్ణారెడ్డి స్పష్టం చేశారు. విజయవాడ గుంటూరు మధ్య ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని, ఆల్రెడీ అభివృద్ధి అయిపోయిందిరా బోడిగా. విజయవాడ గుంటూరు మధ్య ప్రాంతం నువ్వు చేసేది ఇంక నువ్వు చేయాలంటే నాశనం చేయాలి అంతే. జగన్మోహన్ రెడ్డి మొన్ననే చెప్పాడంట విజయవాడ గుంటూరు మధ్య ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని. దీనివల్ల మచిలీపట్నం వరకు మెగా సిటీ డెవలప్ అవుతుందని తెలిపారు. దీన్ని బట్టి వైసీపీ మూడు రాజధాని ఆలోచన విరమించుకున్నట్లు స్పష్టమవుతా ఉన్నా అది జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వస్తేనే వాస్తవమవుతుంది. ఇలాంటి గుమ్మస్తాగాళ్ళు, వెనక ఫైళ్ళు పట్టుకొని తిరిగే వాళ్ళు, అవినీతి కేసుల్లో నిండా మునిగిన వాళ్ళు చెప్తే దానికి విలువ ఉండదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినా విలువ ఉండదు. కానీ మొత్తానికి ఏదేమైనా సర్దుకుంటున్నారు ఒక్కొక్కరు వైసీపీ పార్టీలో. ఇక మన వీళ్ళు మాట్లాడే మాటల వల్ల ఎలాగూ పార్టీ రాదు, కొంచెం కొంచెం అన్నా ప్రజల్ని మోసం చేద్దామని చెప్పేసి అమరావతి రాజధాని ఈడేంది బొచ్చు చేసేది. ఇక మూడేళ్ళు చాలితే చాలు అమరావతి రాజధాని రూపంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ రాజధానిగా రాబోతా ఉన్నది.